సూర్యచంద్రుల శక్తులు రెండు ఆమె దగ్గర ఉన్నాయంటే అర్థం ఏమిటి? ఆమె ఎప్పుడు ఏది కావాలో అది ఆ సూర్యచంద్రుల ద్వారా మనకు అందిస్తోంది అని అర్థం ఆ శక్తి స్వరూపిణి. అందుకే అక్కడ కూడా ధనం సూర్యో ధనం వసుహు అని అన్నది అది. అంటే ఓ తల్లి, ఓ mahalakshmi, సూర్యుడు ధనం, జీవకోటిని పోషించేటువంటి గుణ సంపదను నీ వల్లనే పొందగలుగుతున్నాడు అని. కాబట్టి ఇక్కడ సూర్యుడైనా చంద్రుడైనా ఇంద్రుడైనా సమస్తమైనటువంటి ఈ దేవతలందరూ కూడా ఈ మానవ కోటిని, సృష్టిని బ్రతికించేది, ఈ మానవ కోటినే కాదు సమస్త జీవకోటి చరాచరాత్మక సృష్టినంతటినీ కూడా రక్షించగలిగేటువంటి గొప్ప గుణాలన్నీ ఎలా పొందుతున్నారు అంటే అది ఇదిగో శక్తి స్వరూపిణి అయినటువంటి అమ్మవారి వల్లనే. అందుకని ఆహ్లాద పరిచి పరిపించే, ఆహ్లాదాన్ని కలిగించేటువంటి సంపదల ద్వారా ఆహ్లాదాన్ని కలిగించేటువంటి శక్తి ఆ అమ్మవారికి ఉంది. అందుకని ఓ అగ్నిదేవ, అటువంటి లక్ష్మీదేవిని నా ఇంటికి ఆహ్వానించు. అంతేకాదు, ఆ తల్లి వచ్చి నా దగ్గర శాశ్వతంగా ఉండాలి, వెళ్ళిపోతుందేమో మళ్ళీ. అందుకని తామ్మ ఆవహ జాత వేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం గామశ్వం పురుషానహం. జాతవేద, ఓ అగ్నిదేవా, తాం అదిగో ఆ లక్ష్మీదేవిని మే ఆవహ నా కోసం నా ఇంటికి ఆహ్వానించు. ఎలా అంటే లక్ష్మీం అనపగామినీం. అపగా అపగామిని అంటే మనల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయేది, అనపగామిని అంటే మనల్ని వదిలిపెట్టి వెళ్ళనిది, అంటే నన్ను విడిచిపెట్టకుండా ఉండేట్టు చెయ్యి. నా ఇంటికి నువ్వు పిలుస్తున్నావు బాగానే ఉంది, వస్తోంది ఆవిడ బాగానే ఉంది, చాలా సంతోషం. వచ్చి ఆవిడ కూర్చుంది అనుకో, మళ్ళీ వెళ్ళిపోకుండా నా ఇంట్లోనే ఉండేట్టు చూడుతా ఆయన. చాలామందికి కొన్ని సందేహాలు ఉంటూ ఉంటాయి. అదేమిటంటే లక్ష్మీదేవి బొమ్మలు ఉంటాయి కదా, పటాలు, అవి కూర్చున్న లక్ష్మీదేవి మా ఇంట్లో ఉండాలా, నుంచున్న లక్ష్మీదేవి మా ఇంట్లో ఉండాలని అడుగుతూ ఉంటారు. కూర్చున్నా నుంచున్నా లక్ష్మీదేవి లక్ష్మీదేవి. దాని కూర్చున్న లక్ష్మీదేవి పటాలే పెట్టుకుంటే ఉంటుందా? పటాల్లో కూర్చుంటుంది, కానీ మన గుణాల ద్వారా ఆవిడ లేచి వెళ్ళిపోతుంది. కాబట్టి ముందు లక్ష్మీదేవిని మన ఇంట్లో ఉంచుకోవాలి అంటే, మన ఇంట్లో స్థిరంగా ఉండాలంటే పటాల ద్వారా కాదు, మన యొక్క ప్రవర్తన ద్వారా, మనము ఆరాధించి మనం ఉపాసించేటువంటి గుణముల ద్వారా లక్ష్మీదేవి ఉంటుంది తప్ప కూర్చున్న లక్ష్మీదేవిని పెట్టి నువ్వు కోడల్ని చావుకొట్టడమో లేకపోతే తల్లిదండ్రులు బయటకు వెళ్ళగొట్టడమో ఇటు పనులు చేసావు అనుకోండి, మీరు మన మన గుణాలు సమున్నతమైన గుణాలు లేనప్పుడు ఎలా ఉంటుంది? ఎందుకంటే భారవి అనే కవి ఒక గొప్ప మాట అన్నాడు, సహసా విదధీతన క్రియాం అవివేక పరమాపదాం పదం వృణతే గుణలుబ్ధాహ స్వయమేవ సంపద. అంటే సంపదలు గుణలుబ్ధాహ అంటే గుణవంతులు ఎవరు ఉంటారో వాళ్లపైన ఎక్కువ ప్రేమతో ఉంటాయట సంపదలన్నీ. అంటే లక్ష్మీదేవి యొక్క అంశాలన్నమాట సంపదలన్నీ కూడా. అవి స్వయం వివేకకారిణం వృణతే, వివేకవంతుడైనటువంటి వాడు, గుణములు కలిగినటువంటి వాడు ఎవడైతే ఉంటాడో వాడి దగ్గరికి స్వయంగా వెళ్ళి వాడిని వరిస్తాయటంటే వాడి ఇంట్లో కూర్చుంటాయట. అంటే అర్థం ఏమిటి? మన గుణముల వల్ల సంపదలు మన ఇంట్లో ఉంటాయి తప్ప వట్టి పటాలు పెట్టుకుంటే ఉండవు అన్నమాట. అది అర్థం, అది మన సంస్కృతి. అందుకని ఓ అగ్నిదేవా, ఆ లక్ష్మీదేవిని మా ఇంట్లో స్థిరంగా ఉంచవయ్యా, ఉండేటట్లు చెయ్యవయ్యా, అది నీ చేతుల్లో ఉంది. ఉండాలంటే ఏం చేయాలి మరి అంటే మనలో మంచి గుణాలు ఉండాలి, అర్థం అది. చాలామంది ఇప్పుడు అడిగే ప్రశ్నలు కూడా అలాగే, ఆ కూర్చొని లక్ష్మీదేవిని పెట్టుకోమని సమాధానాలు ఆ సందేహాలకి. అదెలా కుదురుతుంది? కుదరదు. మనకి సంప్రదాయం అలా చెప్పలేదు, గుణముల ద్వారానే కుదురుతుంది. మనకి గుణములే ప్రధానమైనటువంటివి. గుణా పూజాస్థానం, గుణములే పూజాస్థానములు. దేవతలందరినీ కూడా మనము శాశ్వతంగా ఆరాధన ద్వారా, మన గుణముల యొక్క మన ప్రవర్తన ద్వారా, మన శీలము ద్వారా మనము అనుగ్రహాన్ని పొంది, దేవతల అనుగ్రహాన్ని పొంది రక్షించుకోవాల్సింది తప్ప ఒట్టి పూజలతో కుదరదు. అది సుందరకాండలో హనుమంతుడి చెప్పేశాడు, చాలా స్పష్టంగా చెప్పాడు. ఏమని అంటే, ఏమయ్యా రాక్షస రాజాధిప, నువ్వు చాలా గొప్ప ఆరాధన చేస్తున్నావు. వాడు ఈశ్వరార్చన కళాధురంధరుడు, వాడు రావణాసురుడు కోటి లింగార్చన చేసేవాడు, తక్కువ వాడు ఏం కాదు వాడు. వాడు ఎన్ని భోగాలు అనుభవించినా, ఎన్ని తప్పుడు పనులు చేసినా వాడు సూర్యోదయాత్పూర్వమే వాడు లేచేసేసి కోటి లింగములకు అర్చన చేసేవాడు, అంత మహానుభావుడు వాడు. కానీ వాడు చేసే తప్పుడు పనులు మరి లేచిన దగ్గర నుంచి అంతా అయిపోయిన తర్వాత వాడు అన్నీ చేసేవన్నీ త్రిలోకములను హింసించటమే కదా, ముల్లోకాలను పీడించటమే కదా. కాబట్టి నువ్వు ఒక పక్క పుణ్యము చేస్తున్నావు, ఇంకో పక్క పాపము చేస్తున్నావు. అయితే నువ్వు అనుకుంటున్నావు నేను చేసే పాపములని నేను చేసేటువంటి ఈ పుణ్యకర్మల వల్ల, ఆరాధన వల్ల కొట్టుకుపోతాయని. అది కుదరదు. దీని అకౌంట్ దాందే, దీని అకౌంట్ దాందే. ఈ పుణ్యములు చేస్తే దీని ఫలితాలు అనుభవిస్తున్నావు, భోగాలు, ముల్లోకాలలో లభించని భోగాలు ఏవైతే ఉన్నాయో దుర్లభమైన భోగాలను అనుభవిస్తున్నాం, అంతటితో అయిపోయింది అది. నువ్వు చేసిన పాపముల యొక్క ఫలితాలు ఇప్పుడు చివరికి వచ్చినాయి. నువ్వు సీతాదేవిని తీసుకొచ్చి ఇక్కడ బంధించావు, పరస్త్రీ అపహరణ చేశావు. అంతేకాదు ఇంకా దీనికి ముందు ఇంకా చాలా పాపాలు చేసావు, అవన్నీ పండినాయి, దాని యొక్క ఫలితంగా నువ్వు అనుభవించబోతున్నావు. కాబట్టి ఆ పుణ్యకర్మల వల్ల కలిగేటువంటిది ఈ పాపకర్మల ఫలితాన్ని నశింప చెయ్యదు, దీనికి దానికే అని చక్కగా చెప్పాడు. ఇది మన లోకంలో కూడా అన్వయించుకోవాలి మనందరం కూడా. ఎందుకుని అంటే మనం పాపాలు చేసి దేవుడికి ఏదో మొక్కటమో, లేకపోతే ఆయనకు హుండీలో తీసుకెళ్ళి ఒక కోటి రూపాయలు బారేయటమో, లేదో లక్ష బాడేయటమో, లేకపోతే ఇంకోటో చేస్తే కుదరదు అని శుభ్రంగా చాలా స్పష్టంగా చెప్పాడు సుందరకాండలో. అది మన ధర్మశాస్త్ర రహస్యం. అది ఇక్కడ కూడా అలాగే లక్ష్మీదేవిని రక్షించుకోవాలి అంటే, మన ఇంట ఆవిడ శాశ్వతంగా ఉండాలంటే సద్గుణములతో ఆమెను రక్షించుకోవాలి. అదే కోరుకుంటున్నాడు. యస్యాం హిరణ్యం విందేయం గామశ్వం పురుషానహం. యస్యాం ఆమె ఉన్నట్టయితే నా ఇంట్లో నాకు హిరణ్యం బంగారం విందేయం నేను పొందగలుగుతాను, నా ఇంట్లో బంగారం ఉంటుంది అంటున్నాడు. అంతేకాదు గాం గోసంపద ఉంటుంది. ఎక్కడ గోవులుంటే అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది. గోమహాలక్ష్మి అంటాం. ప్రతి ఇంట గోవులు ఉండాలి. అంటే ప్రతి ఇంట ఉండాలంటే దాన్ని పోషించే శక్తి మనం లేకపోవచ్చు, వనరులు లేకపోవచ్చు, స్థలం లేకపోవచ్చు, అది వేరే విషయం. అలా అని చెప్పి ఎక్కడైనా ఒక గోవు కనిపిస్తే దాని వెంట్రుకలని పీకుతూ కూర్చుంటే ఎట్లా? అది కాదు. ఆ గోవు పైన మనకి గౌరవం ఉండాలి, ప్రేమ ఉండాలి. ఎందుకంటే గోవు చాలా గొప్పది కదా అంటే ఒక దేవాలయం ముందు ఒకడు గోవుని పెట్టాడు, చుట్టూ ఒక వంద మంది చేరారు, దాన్ని పీడించి వదిలిపెడుతుంటే ఎట్లా కుదురుతుంది? ఎట్లా కాదు. గో సంరక్షణ చేయాలి మనం. గో సంరక్షణ కోసం మనందరం కూడా నడుం బిగించాలి. ఎక్కడా గోవుకి ఆపద కలగకుండగా మనందరం కూడా నిలబడాలి. ఈ భారత భూమిపైన అటువంటి గోసంపదను, గో మహాలక్ష్మిని మనం రక్షించుకోవడానికి ప్రయత్నాలు చేయాలి. అది గొప్పతనం. లక్ష్మీదేవి గోవుల యందు నివసిస్తుంది. అందుకని నాకు ఆ లక్ష్మీదేవి ఉన్నంతసేపు గోసంపద కూడా ఉంటుంది. అశ్వం అన్నాడు. అశ్వము అంటే గుర్రం ఒకటే కాదు, అక్కడ పశు సంపదంతా కూడా వచ్చేస్తుంది అందులోకి. అవన్నీ కూడా నా ఇంట్లో ఉండాలి. ఎవడికి ఉండే పశు సంపద వాడిది. ఒకడికి ఏవో గొర్రెలు గొర్రెలు వాడు పెంచుతాడు, వాడి సంపద అదే. కాబట్టి అది కూడా లక్ష్మీదేవి యొక్క స్వరూపమే. కాబట్టి ఈ సృష్టిలో ఎవడికి ఏదైతే జీవనోపాధికి ఆధారమవుతుందో అదంతా కూడా లక్ష్మీ స్వరూపమే. అది నాకు ఉండాలి. పురుషానహం, నాకు సత్సంతానం కూడా కలుగుతుంది. అహం విందేయం, నేను పొందగలుగుతాను అని ఆ అగ్నిదేవుణ్ణి ప్రార్థిస్తున్నాడు. చూడండి ఎంత అద్భుతమైనటువంటి ప్రార్థనలు ఇవన్నీ కూడా. అంటే ప్రతి వ్యక్తి కూడా లక్ష్మీదేవి తన ఇంట్లో ఉండాలి అంటే అంత వినయభావంతో, వినమ్రభావంతో లక్ష్మీ తత్వాన్ని తెలుసుకుని ప్రార్థన చేయాలి అని మనకి నేర్పుతున్నారు. అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాద ప్రబోధినీం శ్రియం దేవీముపహ్వయే శ్రీన్మాదేవీ జుషతాం. ఆ అమ్మవారిని లక్ష్మీ అన్నాడు అక్కడ ఆ రుక్కులలో. ఇక్కడ శ్రియం దేవీం ఉపహ్వయే అంటే ఇక్కడ శ్రీ అన్నాడు. శ్రీ అనే పదము, లక్ష్మీ అనే పదము, ఈ రెండు పదాలతో శ్రీ సూక్తంలో మనకి అమ్మ ఆహ్వానించడం జరిగింది. ఇక్కడ అశ్వపూర్వాం రథమధ్యాం అంటే లక్ష్మీదేవి యొక్క వైభవం ఎక్కడెక్కడ ఉంటుంది అంటే ఆమె అశ్వపూర్వాం, అశ్వములు పూంచినటువంటి రథమునందు ఆవిడ ఉండదగిందంటే రాజ్యలక్ష్మిగా ఆవిడ తన వైభవంతో ఆ రాజ్యాధికారంతో ఉన్నటువంటి ప్రభువుల దగ్గర ఉంటుంది ఆమె. ఆ రాజ్యాధికారంతో వాళ్ళ మదమత్తులై ఉండి లక్ష్మీదేవిని కనుక వాళ్ళు చేజార్చుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. అదంతా కూడా చరిత్రలో వాళ్ళు లక్ష్మీదేవిని వాళ్ళందరూ కూడా ఉపాసించినప్పుడల్లా కూడా ఆ రాజ్యాలలో లక్ష్మీదేవి వైభవం ఉంటూనే ఉంది. అందుకే రాముడు ఆ రహస్యం తెలిసినవాడు కాబట్టి రాజ్యలక్ష్మిని ఆయన ఉపాసించానన్నాడు తప్ప శాసించాననలేదు. అది అంటే ఎక్కడైనా సరే సంపదలు కలిగినప్పుడు ఆ సంపదలు రక్షించుకోవటానికి గుణములు కావాలంటానికి ఇది ప్రధానమైన ఉదాహరణ. అదేమిటి అంటే రామో రాజ్యం ఉపాసిత్వా బ్రహ్మలోకం ప్రయాస్యతి అన్నాడు వాల్మీకి మహర్షి రామాయణంలో. రాముడు రాజ్యాన్ని ఉపాసించి బ్రహ్మలోకానికి వెళ్ళగలడు అంటే పదకొండు వేల సంవత్సరాలు రాజ్య పరిపాలన చేసి, ఎలా అంటే శాసించి కాదు, రాజ్యాన్ని శాసించి కాదు, ఉపాసించి అన్నాడు. అది గొప్పదనం. అంటే ఏమిటి? రాజ్యలక్ష్మిని ఉపాసించి, రాజ్యలక్ష్మిని ఆరాధించి బ్రహ్మలోకం ప్రయాస్యతి. అది విచిత్రం. అంటే రాజ్యం అనేటువంటిది అక్కడ శాసించడానికి ఉపకరించే ఒక అధికారం కాదు అది. రాజ్యం అనేటువంటిది ఆరాధించటానికి, ఉపాసించటానికి ఒక దేవత. అందుకనే అక్కడ ఆ విధంగా భావించాడు. అందుకే ఇక్కడ కూడా శ్రియం దేవి ముపహ్వయే శ్రీన్మాదేవి జుషతాం. అంతేకాదు, లక్ష్మీదేవి పరబ్రహ్మ స్వరూపిణి. కాంసోస్మితాం కాంసోస్మితాం స్మితాం. అక్కడ కాం అంటే కహ పరబ్రహ్మ వాచక.
కాం అంటే పరబ్రహ్మస్వరూపిణి అన్నమాట. అంటే లక్ష్మీదేవి పరబ్రహ్మస్వరూపిణి. సోం సో అంటే అక్కడ స్మితాం, అటువంటి లక్ష్మీదేవి జ్ఞానస్వరూపిణి, పరబ్రహ్మస్వరూపిణి. ఆమె స్మితాం, ఆవిడ చిరునవ్వుతో మన ఇంట్లో ఉండాలి. ఆవిడ చికాకు పడుతూ ఉండకూడదు. అదేమిటండి లక్ష్మీదేవి చికాకు పడుతుందా అంటే, చికాకు పట్టమంటే నీ గుణములతో ఆమె మనస్సుని ఆహ్లాదపరచాలి, ప్రసన్నురాల్ని చేసుకోవాలి. అది స్మితాం హిరణ్య ప్రాకారాం ఆర్ద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపహ్వయే శ్రియం. ఆమె తృప్తాం, తృప్తి చెందాలి. ఎలా తృప్తి చెందుతుంది దేవత ఎక్కడైనా అంటే భక్తి చేత తృప్తి చెందుతుంది. అది భక్తి కావాలి. లక్ష్మీదేవి మన ఇంట ఉండాలి అంటే భక్తి కావాలి. భక్తి సాధ్యా, భక్తి చేత సాధించదగినది అని మనకి లలితా సహస్రనామాలు ఉంది కదా, భక్తి సాధ్య. కాబట్టి అమ్మవారు దేని చేత సాధించదగినది, తృప్తి పరచదగినది, ఆనందపరచదగినది అంటే భక్తి చేత. కాబట్టి తృప్తాం అంటే భక్తి చేత మనం హృదయముగ్గ మన హృద్గతమైనటువంటి భక్తిభావము చేత తృప్తిపరచాలి ఆమె. తర్పయంతీం, అప్పుడు ఆమె తర్పయంతీం భక్తులందరినీ కూడా తృప్తిపరుస్తుంది ఆవిడ. అటువంటి స్వభావం ఉంటుంది. అంటే ఎక్కడైతే మనం భక్తి చేత ఆమెను తృప్తిపరుస్తామో అప్పుడు భక్తుల కోరికలని ఆమె తీరుస్తుంది. కాబట్టి ముందు ఆమెను తృప్తిపరచడానికి మన హృదయాలలో భక్తిభావం వెల్లి విరియాలి. అప్పుడు ఆమె మనల్ని ఆనందపరుస్తుంది. తామిహోపహ్వయే శ్రియం పద్మే స్థితాం పద్మవర్ణాం, పద్మమునందు ఉంటుంది. లక్ష్మీదేవికి పద్మ అని పేరు కదా. ఈ పద్మానికి లక్ష్మీదేవికి ఉన్నటువంటి సంబంధం ఏమిటి అంటే పురాణగత వర్ణనల్లో పద్మము నుండి ఉద్భవించినట్టుగా ఉంది. పద్మము నుండి ఉద్భవించినట్టుగా ఉంది. ఎందుకని పద్మము నుండి ఉద్భవించింది? ఏ మల్లెపూ నుంచి రాకూడదా, లేకపోతే సన్నజాజి పువ్వు నుంచి రాకూడదా, పారిజాత పువ్వు నుంచి రాకూడదా? పద్మం, పద్మ అంటే పద్మమునకు దళములు అలా వికసించి విశాలముగా ఉండే లక్షణం ఉంది. అన్ని పుష్పాలలోకి పద్మము చాలా విశాలంగా వికసించే లక్షణం ఉంది. సూర్యుడి యొక్క కిరణాలు పడితే అది వికసిస్తుంది పద్మం, అది విశేషం. అందుకని సూర్యుడి కిరణాలు పడి చాలా వికాసము చెంది, అంటే చాలా వికసించేటువంటి విప్పారే లక్షణం కలిగినది కాబట్టి పద్మము. ఆ పద్మమునందు లక్ష్మీదేవి ఉండటం ద్వారా ఈ సృష్టిలో సమస్త జీవులకు కూడా వికాసము అంటే విశాలమైనటువంటి భావము, లేకపోతే వికాసము, వికసించే లక్షణము అంటే శాంతి సౌఖ్యాలు కలిగి సమస్త సంపదలతో ప్రతి ఒక్కడూ కూడా ఆనందించాలన్నమాట. మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్ అని కదా మనం మనం శాంతి చెప్పేటప్పుడు చెప్పేది. ఎవ్వడు ఒక్కడు కూడా దుఃఖ భాగ్ భవేత్ అంటే దుఃఖమును పొందినవాడు కాకూడదు అంటున్నాం. అంటే ఏమిటి? ఆనందంగా ఉండాలి అని అంటున్నాం. అంటే అర్థం ఏమిటి? ఈ సృష్టిలో ప్రతి జీవి కూడా ఆనందంగా ఉండటమే వికాసం. ఆ వికాసమునకు గుర్తు సంకేతం ఏమిటి అంటే పద్మం, తామర పువ్వు. ఆ పద్మమునందు ఆవిడ ఉంటుంది, పద్మములను చేతిలో ధరిస్తుంది, అంతా అసలు పద్మమయంగా ఉంటుంది. అందుకే ఆవిడికి పద్మ అని పేరు. అంటే వికాసశీలమైనటువంటిది లక్ష్మీదేవి. అందువల్ల ఆమె పద్మే స్థితాం పద్మవర్ణాం అని వర్ణించారు. కాబట్టి పరబ్రహ్మ స్వరూపిణిగా mahalakshmi శ్రీ సూక్తం వర్ణించింది. చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవజుష్టాముదారాం. ఆమె చంద్రాం ఇందా చెప్పుకున్నాం, చంద్రశబ్దమునకు ఇక్కడ ఆహ్లాదపరిచేటువంటిది, ప్రభాసాం రమణీయత్వం కలిగినటువంటిది. రమణీయముని దేన్నంటాము అంటే క్షణే క్షణే యన్నవతాముపైత తదేవ రూపం రమణీయతాయ. అంటే క్షణక్షణము కూడా నూతనంగా కనిపించటం ముందే అది రమణీయత్వం అంటే, అది నిర్వచనం దానికి. ఆ అమ్మవారు కూడా ఇప్పుడు చూసాం, తర్వాత చూసాం, ఆ తర్వాత చూసాం, ఎప్పుడు చూసినా సరే కొత్త కొత్తగా ఉంటుంది. ఇంతసేపు చూసినా మనకి ఆనందాన్ని కలిగిస్తూ ఉంటుంది, కొత్తగానే కనిపిస్తుంది. ఇప్పుడు ఇవాళ గుళ్ళోకి వచ్చాం, శారదా అమ్మవారిని చూసాం, మళ్ళీ ఒక పదిహేను నిమిషాల తర్వాత మళ్ళీ వెళ్ళి చూసాం, ఏదో కొత్తగానే ఉంటుంది ఆవిడ. మళ్ళీ తర్వాత వెళ్ళాం, మళ్ళీ అలాగే ఉంటుంది. లేకపోతే ఎందుకు దర్శనం చేసుకుంటాం మనం చెప్పండి? ఇప్పుడు ఒకసారి దర్శనం చేసుకుని వెళ్ళిపోతే మళ్ళీ వెంకట తిరుపతి ఎందుకు పరిగెత్తున్నాం మనం? దేవతాస్వరూపము రమణీయం అంటే అది. అంటే నిత్య నూతనముగా క్షణక్షణ నూతనంగా ఉండటం అన్నమాట. క్షణే క్షణే యన్నవతాముపైతి తదేవ రూపం రమణీయతాయా. రమణీయము అంటే అది, రమణీయత్వం అంటే అది. క్షణక్షణము కూడా మనల్ని ఆకర్షించేటువంటిది, కొత్తగా ఉండేటువంటిది రమణీయము. అది మానవుడికి ఉండదు. ఒకవేళ మానవుడిలో అటువంటి దివ్యత్వం ఉంటే ఉండొచ్చు అది, కానీ దివ్యత్వం ఉండాలి ఇక్కడ.
అది ఒక్క పరమాత్మకు మాత్రమే, శక్తి స్వరూపిణి అయిన అమ్మవారికి మాత్రమే ఉంటుంది. అందుకని ఆమె ప్రభాసాం, ఆవిడ ప్రకాశించే తత్వం కలిగినటువంటిది, రమణీయమైనటువంటి తేజస్సు కలిగినటువంటిది, చంద్రకాంతితో ఆవిడ ఉద్భాసించేటువంటిది. అంతేకాదు, మిక్కిలి ప్రకాశించే ఆమె కీర్తి చేత వెలుగొందుతూ ఉంటుంది. లోకే దేవజుష్టాముదారాం, ఈ లోకంలో ఆమె దేవతల చేత కూడి ఉంటుందంటే ఎక్కడ లక్ష్మీదేవి ఉంటే ఇక్కడ దేవతలందరూ ఉంటారు. ఎక్కడ లక్ష్మీదేవి ఉంటే దేవతలందరూ ఉంటే, అంటే సమస్త దేవతా స్వరూపిణిగా ఉండేటువంటిది లక్ష్మీ.